I'm Shravani. I'm from Hyderabad. నాకు బేసికల్గా స్టార్టింగ్ సెప్టెంబర్ నుంచి ఫుల్గా వామిట్స్ అవుతుండే. ఎందుకు అవుతున్నాయో తెలీదు. చాలా మంది ఫిజిషియన్స్ ఎక్కడెక్కడో కలిసాను, బట్ తగ్గలేదు నాకు అస్సలు. వేరే డాక్టర్ దగ్గరికి చూయించుకున్నాను, test, blood test, reports everything అవుతున్నాయి, but no information at all. ఏమవుతుంది ఏంటన్నది కూడా తెలియలేదు. లైక్ అలా అవుతున్న టైంలో త్రీ మంత్స్ నేను వామిట్స్తో కంటిన్యూగా సఫర్ అయ్యాను. After that one of our cousin, వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ చూయించుకున్నారు, సో వాళ్ళు రెఫర్ చేస్తే పేస్ హాస్పిటల్కి వచ్చాను సెకండ్ ఒపీనియన్ లాగా. సో ఇక్కడ ఫ- రావడం ఫణి సార్తో కలిసాను. జస్ట్ వన్ సిటీ స్కాన్ తోటే నా ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేశారు ఏంటన్నది. ఆఫ్టర్ that ఏంటి ప్రాబ్లమ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాక ఇమీడియట్లీ నాకు సర్జరీ అనేది జరిగింది. After that I'm completely recovered now. It's six months. నాకు ఏ ప్రాబ్లం లేదు, ఏం లేదు. మంచిగా ఎప్పట్లాగా ఫుడ్ తింటున్నాను. వెయిట్ లాస్ అయ్యాను, వెయిట్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అయింది. Everything is good now, and thank you so much, Phani sir, for helping me in this way. Thanks to you and thanks to Pace Hospital. Thank you.